కానీ అయుక్తేన సర్వరోగ సముద్భవ, అయుక్తంగా చేస్తే, తప్పు చేస్తే మాత్రం లేని రోగాలు పుడతాయి వాయు ప్రకోపం చేత. కాబట్టి సాధన అనేది ఎప్పుడు కూడా ఒక ఎక్స్పర్ట్ అయినటువంటి వ్యక్తి ద్వారా మనం శరీర తత్వాన్ని గమనించి నాడి పరీక్ష ద్వారా దర్శనం, స్పర్శనం, ప్రశ్నం, నాడి పరీక్ష, ఈ నాలుగు డయాగ్నోస్ మెథడ్స్ మనకు ఉన్నాయి. వాటి ద్వారా శరీర తత్వాన్ని కరెక్ట్గా మనం ఫైండ్ అవుట్ చేసి దానికి సంబంధించినటువంటి ప్రక్రియ నేర్పిస్తే వాళ్ళు కొంతకాలం దాన్ని సాధన చేస్తే శరీరంలో త్రిదోషాలు బ్యాలెన్స్ అయిపోతాయి. ఇక్కడ డైట్ డైట్లోకి వస్తే వాళ్ళ శరీర తత్వాన్ని బట్టి మనం డై డైట్ని ప్రిస్క్రైబ్ చేసుకోవాల్సి వస్తుంది. వాత శరీరం అయితే వాతాన్ని తగ్గించే ఆహారం, వాత కఫత కఫతత్వ శరీరం అయితే కఫాన్ని బ్యాలెన్స్ చేసేది. మనం ఏది చేసినా కూడా బ్యాలెన్స్ ఆఫ్ త్రిదోషాస్ పైనే వర్క్ చేయాలి. త్రిదోషాలను బ్యాలెన్స్ చేస్తే వాతం అన్నది సెట్ అయిపోతుంది. ముఖ్యంగా వాయువు వలన వచ్చేటటువంటి వాటికి మనం కొన్ని రెమెడీస్ వీళ్ళకి ప్రేక్షకులకి తెలియజేయచ్చు. ఆసనాలు వాళ్ళు కనుక అంటే సివియర్గా లేకపోతే మోకాళ్ళ నొప్పులు ఒక స్టేజ్లో కనుక ఉంటే ఫస్ట్ మొత్తం లూజనింగ్ ఎక్సర్సైజెస్ చేసుకోవాలి రెగ్యులర్గా, morning and evening loosening exercises first ఇలా, తర్వాత ప్రతి కీలు ఒక పది నుంచి ఇరవై సార్లు, తర్వాత రొటేషన్ ఆపోజిట్ డైరెక్షన్, తర్వాత ఎల్బో ఫ్లెక్షన్, తర్వాత నెక్ ఈ ఈ ఎక్సర్సైజ్ మన షోల్డర్ ఎక్సర్సైజ్, తర్వాత neck exercise up and down సైడ్కి ట్విస్ట్, తర్వాత నడుము ఎక్సర్సైజ్, తర్వాత మోకాళ్ళ ఎక్సర్సైజ్.
Okay. Neck.
ఇక్కడ మోకాళ్ళు కూడా రొటేట్ చేయకూడదు. యాక్చువల్గా ఇది ఫ్లెక్షన్ జాయింట్, రొటేటివ్ జాయింట్ కాదు. చాలామంది మోకాళ్ళు రొటేట్ చేస్తూ ఉంటారు, అది తప్పు.
Okay.
మోకాళ్ళని కూడా ఫ్లెక్షన్ చేయాలి. మో మోచేతులను ఎలా చేసామో అదేవిధంగా మోకాళ్ళని ఫ్లె ఫ్లెక్స్ చేయాలి, అంత అంతేగాని రొటేట్ చేయకూడదు.
Same. ఓకే.
అది యాంకిల్ రొటేషన్ జాయింట్, ఇది రిస్ట్ కూడా rotate rotative joint.
హుహు. Okay.
So rotative జాయింట్లో rotate చేసుకుంటూ, ఫ్లెక్షన్ జాయింట్లో మూమెంట్ ఇచ్చుకుంటూ మొత్తం బాడీలో ఉన్న కీళ్ళకన్నింటికి ఎక్సర్సైజులు రెగ్యులర్గా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత కొంచెం శరీరాన్ని సైడ్కి ట్విస్టింగు, ఫా ఫార్వర్డ్ అండ్ బ్యాక్వర్డ్, అంటే చాలా సింపుల్ ఎక్సర్సైజెస్ని కంటిన్యూగా కొద్ది రోజులు చేయాలి చేసుకోవాలి. అలా చేసుకున్నప్పుడు కొంచెం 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 ఒక ఫిఫ్టీన్ డేస్ ట్వంటీ డేస్ అట్లా చేస్తే ఈ వాతం అనేది కొంచెం మొబిలైజ్ అవుతుంది బాడీలో. ఆ తర్వాత సూర్య నమస్కారాలు ఇంట్రడ్యూస్ చేసుకోవాలి. ఒక మంచి మాస్టర్ని, ఒక మంచి ఎక్స్పర్ట్ని పెట్టుకొని సూర్య నమస్కారాలు ప్రారంభించాలి. అలా ఓన్లీ సూర్య ఈ లూజనింగ్ ఎక్సర్సైజెస్, తర్వాత సూర్య నమస్కారాలు ఒక ఇరవై రోజుల పాటు మెల్ల మెల్లగా చేసుకోవాలి. మొదటి రోజు ఒక మూడు రౌండ్లు లేదా ఒక రౌండ్ చాలు. తర్వాత ఓ పది రోజులు ఒక్కొక్క రౌండే చేసుకొని, తర్వాత ఎక్కువగా చేస్తే ఎందుకంటే స్ట్రెయిన్ అవుతుంది, మోకాళ్ళు స్ట్రెయిన్ అవుతుంది.
ఎస్.
సో మెల్లమెల్లగా మెల్లమెల్లగా సూర్య నమస్కారాలని చేయొచ్చు. లేదు సూర్య నమస్కారాలు కూడా చేయలేనప్పుడు ఏం చేయాలంటే స్లోగా ఈ చేసేటి back bending, forward bending, side bending, twisting. మీరు నిలబడి చేయండి, కూర్చొని చేయండి, పడుకొని చేయండి. వీటిల్లో ఏమేమి ఆసనాలు వస్తాయంటే ఊర్ధ్వహస్తాసనం, తర్వాత అర్ధకటి చక్రాసనం, అర్ధకటి వక్రాసనం, త్రికోణాసనం, పరివృత్త త్రికోణాసనం, పార్శ్వోత్తనాసనం, పార్శ్వకోణాసనం కొంచెం కష్టంగానే చేస్తే మంచిది, లేదంటే హనుమానాసనం. ఇలా నిలబడి చేసేటటువంటి ఒక ఐదారు ఆసనాలని రిపీటెడ్గా ఒక్కొక్క ఆసనాన్ని ఒక రెండు నుంచి ఐదు సార్లు వరకు ఒక్కొక్క ఆసనంలో నిలబడే స్థితి, ఆసన స్థితిలో మినిమం ఐదు శ్వాసల నుంచి పది శ్వాసల వరకు నిలబడాలి. ఇలా శ్వాసలు దీర్ఘంగా తీసుకుంటూ మెల్లగా వదులుతూ, అంటే బాడీని మూమెంట్కు అనుగుణంగా శ్వాసను తీసుకోవడం, మూమెంట్కు అనుగుణంగా శ్వాసను వదలడం, ఎప్ అలా చేస్తూ శ్వాసను చేస్తూ ఆసన స్థితిలో ఉన్నప్పుడు మ్యాక్సిమం శ్వాసను బ్రీత్ని తీసుకుంటూ మెల్లగా వదులుతూ అలా ఒక కొద్ది రోజుల పాటు నిలబడే ఆసనాలని సాధన చేయాలి. ఒక ఐదు ఆసనాలు ఇప్పుడు చెప్పిన ఒక ఐదు ఆరు ఆసనాలని నిదానంగా ఒక ఇరవై రోజులు, ఇరవై ఒక్క రోజు పాటు అర్ధమండలం తీసుకోవాలి.